Vignan గారు, ఆహ్, tamil actress kasthuri గారు ఎవరైతే ఉన్నారో, మన తెలుగు పీపుల్స్ మీద ఎవరైతే కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేశారో, ఇప్పుడు అదే కస్తూరి గారు పరారీలో ఉన్నారు అని కొన్ని వార్తలు వస్తున్నాయి కదా! ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు అసలు ఏం జరిగిందో మనం మళ్ళీ సింపుల్గా ఇన్సిడెంట్ చెప్పుకొని తర్వాత ఎలా పోయిందో చెప్దాం. ఇప్పుడు అదేంటిది, బ్రాహ్మణ కుల సంఘాల సమ్మేళనం ఈవెంట్ పిలిచారు. నువ్వు హీరోయిన్గా వచ్చావో లేకపోతే రాజకీయ నాయకులాగా వచ్చావో లేకపోతే నీ అపిరెన్స్ బాగుంటుందని పిలిచారు, నువ్వు బాగా మాట్లాడతావని పిలిచారు, నువ్వు ఉంటే బాగుంటుందని పిలిచారు, what ever, నిన్ను గెస్ట్గా పిలిచారు. అక్కడ నువ్వు కూడా మాట్లాడాల్సింది ఏంటి? యాక్చువల్ అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, తను చెప్పాలనుకున్నది చెప్తున్నా, కస్తూరి నిజంగా ఎవరిని హర్ట్ చేయాలనుకోలే, తన బేసిక్ స్క్రిప్ట్ చెప్తా నేను. ఇక్కడ ఎప్పటి నుంచో బ్రాహ్మిన్స్ ఉన్నారు అను అంటే ఎప్పటి నుంచో ఉన్నారు వాళ్ళు బ్రాహ్మిన్స్. మధ్యలో వచ్చారు కొంతమంది, వాళ్ళు ఇప్పుడు మంచి గుర్తింపు తెచ్చుకొని పొజిషన్లో ఉన్నారు. వీళ్ళు ఇంకా అలాగే ఉన్నారు. వీళ్ళకి న్యాయం జరగాలి, వీళ్ళకి తగిన గుర్తింపు ఉండాలనేది దీంట్లో యాక్చువల్గా ఆవిడ చెప్పాలనుకున్నది. అసలు ఏం జరిగింది అంటే, త్రీ హండ్రెడ్ ఇయర్స్ బిఫోర్ అక్కడ అంతఃపురంలో సేవలు చేయడానికి అని చెప్పి, ఇప్పుడు మనకి కన్స్ట్రక్షన్ పనిలో పనులు చేయడానికి వీళ్ళు వస్తారు కదా ఛత్తీస్గఢ్ నుంచి, బీహార్ నుంచి, రాజస్థాన్ నుంచి వస్తారు కదా, ఇంత ఇంత గుట్కాలు వేసుకొని ఎర్ర పళ్ళు వేసుకొని వస్తారు ట్రైన్లలో, మొత్తం గుంపు గుంపు.
అవును.
వాళ్ళందరినీ తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ పనిలో పెట్టుకుంటారు కదా. అట్లా అంతఃపురంలో సేవలు చేయడానికి ఓ మంద మందం తీసుకొచ్చారు అప్పట్లో ఎక్కడి నుంచో. వీళ్ళ డ్యూటీలు ఏంటి, ఇప్పుడు మహారాణి వేసుకునే డ్రెస్ ఏముంటుంది, మొత్తం ఇట్లా పాకుతా ఉంటుంది కదా, ఇలా పట్టుకొని వెళ్ళాలి, ఇంత ఇంత పెద్ద పెద్ద ఫ్యాన్లు పట్టుకొని ఆవిడకి ఇలా ఇలా ఊపాలి, ఎవరక్కడ అనగానే వచ్చి అక్కడ నిలబడాలి. అండ్ నెక్స్ట్ ఇవే పనులు వీళ్ళవి. ఆ గుర్రాలను గడగాలి, చాకిరీ చేయాలి. సింపుల్గా చెప్పాలి అంటే ఈ చాకిరీ చేయడానికి కొంతమంది వచ్చారు.
ఓకే.
అప్పుడు చాకిరీ చేశారు. ఎదురుగా వాళ్ళు బతకడానికి కొంతమంది వ్యాపారాలు కూడా పెట్టుకుంటారు కదా. ఎదురుగా ఇడ్లీ బండి పెట్టుకున్నారు, టీ అమ్ముకుంటున్నాడు ఒకడు, ఒక చెప్పులు కుట్టేవాడు ఒకడు, కటింగ్ చేసేవాడు ఒకడు, ఇంకొకడు ఒకడు, ఇంకొకడు ఒకడు, అలా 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 అలా. ఓకేనా? ఇప్పుడు తదనంతరం తదనంతరం అప్పుడు తాతలు తాతలు తాతల కాలం నాటి మా ముత్తాత చెప్పులు కుట్టేవాడు. ఇప్పుడు నేను ఒక పెద్ద షూ మార్ట్ పెట్టుకున్నా ఇక్కడ.
హ్మ్.
అప్పుడెప్పుడో మా అమ్మ ఇడ్లీలు అమ్మేది, మా నాన్న మా అమ్మ మా అమ్మమ్మ ఎప్పుడో. ఇప్పుడు వీడు మంచి హోటల్ పెట్టుకున్నాడు, అన్నపూర్ణ మెస్ అని. నెక్స్ట్ ఆ పక్కన ఇంకొకడు. అంటే ఆ తదనంతరం వాళ్ళందరూ ఇప్పుడు మంచిగా ఉన్నారు అక్కడ స్థానికంగా, కిరాణా కొట్టు అవన్నీ పెట్టుకొని. ఇప్పుడు వీళ్ళందరూ మంచి సేట్లు, వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్నారు, మూడు మూడు నాలుగు ఫ్లోర్లు పెట్టుకున్నాడు, కింద వ్యాపారం పెట్టుకున్నారు, కార్లు కొనుక్కున్నారు, చక్కగా సెటిల్ అయ్యారు. వాళ్ళ పిల్లల్ని కూడా యూకే యూఎస్లో చదివిస్తున్నారు, బాగున్నారు వీళ్ళంతా. ఇప్పుడు సిట్యువేషన్ అంటే అప్పటి నుంచి ఉన్నారు కాబట్టి. బ్రాహ్మణులు అప్పట్లో రాజులు పురోహితులు అంటే ఖచ్చితంగా కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటారు, రాజపురోహితులు కూడా ఉంటారు.
వాళ్ళకి వాల్యూ అలా ఉంటుంది, ఓకేనా? వీళ్ళు సేవలు చేయడానికి వచ్చారు, కానీ వాళ్ళు మాత్రం ఇప్పుడు పురోహితుడు వస్తున్నారంటే ఏ భట్టుడు ఆపడు. డైరెక్ట్గా రాజమందిరంలోకి వెళ్ళి ఏ రాజు ఇది కాదు అదే ఇది కాదు ఇది అని చెప్తాడు. ఆయన సార్ స్వామి దండం పెట్టి పంపిస్తారు. అంత గౌరవం. ఇప్పుడు ఇప్పుడు కూడా వీళ్ళు గౌరవిస్తున్నారు. కాకపోతే ఎలా, ఏ ఆయన పిలవండి అయ్యా పంతులు పూజ చేయి, ఆడ డబ్బులు పెట్టని తీసుకోపో అంటున్నారు. వీళ్ళు ఇలా ఎదిగారు, ఓకేనా? సో అప్పటి నుంచి ఇప్పటి నుంచి మీరు పౌరోహిత్యాన్ని నమ్ముకొని మీరు ఇంకా అలాగే ఉన్నారు. మీకంటే ఒక వాల్యూ లేదు. మీకు కూడా ఒక గుర్తింపు రావాలి. మూడు వందల ఏళ్ల క్రితం వచ్చిన వీళ్ళు ఇప్పుడు ద్రవిడులమని చెప్పుకొని ఇంతింత గొప్ప గొప్ప స్థాయిలో ఉండి కార్లల్లోనూ బంగ్లాల్లోనూ తిరుగుతున్నారు. మీకు ఇంకా అలాగే ఉన్నారు మీరు. ఇప్పుడు అప్పుడు ఊడిగం చేశారు, ఇప్పుడు వీళ్ళకి కూడా పూజలు పురస్కారాలు చేస్తా వాళ్ళు మీ కాళ్ళకు దండం పెడుతున్నారు. కానీ మీకంటూ ఒక గుర్తింపు రావట్లా, మీకంటూ ఒక విలువ రావట్లా. మీలో పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకున్న వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు కనబడట్లా, ఇంకా అదే ఉన్నారు. మీ నీ కొడుకు పురోహితుడే, నీ కొడుకు పురోహితుడే, వాళ్ళు కూడా అక్కడ ఇక్కడ ఇంత సంభావన తీసుకొని బతికేస్తున్నారు.
ఓకే.
బేసిక్ స్టోరీ ఇది. అర్థమయ్యేలా తను చెబితే బాగుంటుంది. కానీ తన టంగ్ స్లిప్ ఏంటి, ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? తెలుగు రాష్ట్రం నుంచి వచ్చారు. మూడు వందల ఏళ్ల క్రితము అప్పుడెప్పుడో తెలుగు వాళ్ళు ఇక్కడ ఊడిగం చేయడానికి వచ్చారు అంతపురంలో. వాళ్ళు ఇప్పుడు ద్రవిడంలో అని చెప్పుకుంటున్నారు, కానీ మీకు మాత్రం జరిగిన అన్యాయం అలాగే ఉంది అని చెప్పింది. ఇప్పుడు ఈ తెలుగు వాళ్ళు అన్న పదానికి ఒళ్ళు మండింది అందరికీ. కేసులు పెట్టారు. కేసులు పెట్టారంటే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, కోర్టులో ప్రవేశపెట్టాలి. ఇప్పుడు వీళ్ళేంటి, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదా. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు తాళం వేసింది. ఇప్పుడు నీ ఇంటికి పోలీసు వాడు వచ్చినప్పుడు తాళం వేసి ఉంటే ఖచ్చితంగా రికార్డింగ్లో నువ్వు పరారీలో ఉన్నావనే రాస్తారు.
అవును.
ఆ పరారీ ఇది. ఈవిడ కూడా ఏం చేసింది, ఏ చుట్టమింటికో పట్టమింటికో వెళ్ళి మంచం కిందో తలుపు చాటునో కూర్చుంది. ఎందుకమ్మా నువ్వు మంచం కిందో తలుపు చాటునో అక్కడ ఉన్నావు, బయటికి ఎందుకు రావట్లేదు అంటే ఆమె ఒక అడ్వకేట్ని పెట్టుకుంది. ఈ అడ్వకేట్ డ్యూటీ ఏంటంటే ముందస్తు బెయిల్ ఇప్పించాలి. ఎఫ్ఐఆర్ ఉన్నప్పుడు బెయిల్ కావాలి కదా.
అవును.
సో ఆ బెయిల్ వచ్చిన తర్వాత ఈవిడ మంచం కింద నుంచో తలుపు చాటు నుంచో మళ్ళీ వచ్చి కూర్చుంటుంది. అది సంగతి. అది పరారీ అంటే పెద్ద విషయంలో బెయిల్ వచ్చేంత వరకు కొంచెం హైడింగ్లో ఉంది.
ఓకే, thank you Vignan గారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.